రబీ సీజన్లో వరి పంట దిగుబడులు ఆశాజనకంగా ఉండడంతో సంబరపడిన అన్నదాతలకు అకాల వర్షం తీరని వేదన మిగిల్చింది. ధాన్యం సేకరణ లక్ష్యం పూర్తయిందంటూ అధికారులు చేతులెత్తేయడం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రైతులను నిలువునా ముంచేసింది. కొనుగోళ్లు నిలిచిపోవడంతో ధాన్యం రాసులు బస్తాల రూపంలో ఎక్కడికక్కడ కల్లాల్లో ఉండిపోగా జిల్లా వ్యాప్తంగా ఆదివారం కురిసిన ఈదురుగాలులు, భారీ వర్షానికి మొత్తం తడిసిపోయింది. తడిసిన ధాన్యాన్ని రైతులు మరోసారి ఆరబెట్టుకుంటుండగా క్షణక్షణం మారుతున్న వాతావరణం రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. పశ్చిమ గోదావరి జిల్లాలో రబీ సీజన్లో 2.20 లక్షల ఎకరాల్లో రైతులు వరి సాగు చేశారు. దిగుబడి బాగుండడంతో 9 లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి అవుతుందని అధికారులు అంచనా వేశారు. 6 లక్షల టన్నుల సేకరణకు తొలుత అనుమతి లభించగా మరో 1,88,000 టన్నుల ధాన్యాన్ని అదనంగా సేకరించేందుకు అధికారులు ప్రభుత్వ అనుమతి కోరారు. జిల్లా వ్యాప్తంగా గత 2 వారాలుగా అన్ని మండలాల్లోనూ కోతలు ముమ్మరంగా సాగుతుండగా ఆదివారానికి 1.32 లక్షల ఎకరాల్లో నూర్పిళ్లు పూర్తయ్యాయి. 5.5 లక్షల టన్నుల ధాన్యం ఒడ్డుకు చేరింది. మరోవైపు ఏలూరు జిల్లా వ్యాప్తంగా రబీలో 3.53 లక్షల టన్నుల దిగుబడి వస్తుందని అధికారులు అంచనా వేయగా 2 లక్షల టన్నుల ధాన్యాన్ని సేకరణ లక్ష్యంగా నిర్ణయించారు. లక్ష్యం పూర్తయిందంటూ అధికారులు ఉదాసీనంగా వ్యవహరించడంతో వేల టన్నుల్లో ధాన్యం ఎక్కడికక్కడ నిలిచిపోయింది. అధికారులు కొనుగోళ్లు నిలిపేయడం, అకాల వర్షంతో ధాన్యం బస్తాలు తడిచిపోయి ఏం చేయాలో తెలియక రైతులు దిక్కుతోచని స్థితిలో బిక్కుబిక్కుమంటున్నారు. 10 రోజుల క్రితమే ధాన్యం కొనుగోలు చేయాల్సి ఉన్న రైతు సేవా కేంద్రాల చుట్టూ తిరిగినా సంచులు దొరకలేదని, తీరా సంచులు తెచ్చి ధాన్యం ఎత్తితే ఇప్పుడు లక్ష్యం పూర్తయిందంటూ అధికారులు కొనుగోళ్లు నిలిపివేయడంపై రైతులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అధికారుల తీరు వల్లే ధాన్యం వర్షార్పణమైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
8 ఎకరాలు ఉడిచాడండి. 8 ఎకరాల ధాన్యం తడిచిపోయిందండి. అది కలెక్టర్ గారు వచ్చారు, చూసి వెళ్ళారు, లారీలు పంపుతున్నారు, పంపలేదు, ఏమీ రాలేదు. ఇప్పుడున్న అధికారులు అది ఎంత పని వస్తుంది బండి, ఇది ఎంత పని వస్తుంది బండి అంటున్నారు. ఇప్పుడు బండి కూడా పడలేదు. 10 రోజులేమో సంచులు లేవని ఆపేశారండి. సంచులు లేవని ఆపేసి మా క్యారిగేట్ అయిపోయిందని 10 రోజులు మళ్ళీ ఆపేశారు, మీది లారీలు అయిపోయినాయి అని. దాని గురించి ఇన్ని రోజులు ఇది ఆగిపోయిందండి. వర్షం గురించి మొత్తం తడిచిపోయింది. నష్టమేనండి, తడిచిపోయి ఉంటే 100 సార్లు తడిచిపోయి ఉంటుందండి. ఇప్పుడు 100 సార్లు ఆ 100 సార్లు ఇప్పుడు ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టి చేసి మళ్ళీ కాట వేసి మళ్ళీ ఖర్చు 20,000 ఖర్చు ఉంటుందండి. మళ్ళీ
అంతకుముందేమో సంచులు లేవండి. సంచులు వచ్చాక ఈ పట్టేదోడికి సంచులు ఇచ్చారు, పట్టామండి. పట్టాక ఇప్పుడు టార్గెట్ అయిపోయింది అంటున్నారు. ఉందండి, ఇదో ఇప్పుడు దాకా మాదిరిగా ఉందండి, ఇప్పుడు మళ్ళీ మబ్బట్టుకొస్తుందండి. అదండి, ఇప్పుడు ఏదైనా మళ్ళీ తేడా పడవస్తే మళ్ళీ గాలి అయితే అసలు ఈ బరకాలు కూడా ఉండలేదండి, ఎగిరిపోతుంది శుభ్రం. ఏం చేయాలని గవర్నమెంట్ వచ్చి అది ఇప్పుడు ఈ క్రాప్ చేశారు కనుక దాన్ని ఏదో ఒకటి చేసి ధాన్యం బయటికి పంపించాలండి. మరి.
2 ఎకరాలు 43 సెంట్లు ఊడ్చానండి. సో కౌలు పొలం తడిసి కింద నీరే తడిసిపోయిన బత్తాలు అవి మళ్ళీ సంచులు అవి తిరగేసుకుని తిరగ మార్చుకున్నామండి. నీటి తిరగేసుకున్నాం. మళ్ళీ వాతావరణం వల్ల మళ్ళీ అదే పరిస్థితి అండి.
మారిపోతే మళ్ళీ తడిసిపోతాయండి.
ఇప్పటికే తడిసిన ధాన్యాన్ని ఆరబెట్టుకుంటూ బస్తాలకు ఎత్తి దాన్ని కాపాడుకునేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్న రైతులను మారుతున్న వాతావరణం కలవరపెడుతోంది. తడిసిన ధాన్యాన్ని ఆరబెట్టేందుకు ఎకరాకు అదనంగా 3,000 ఖర్చు చేయాల్సి వస్తోందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
3 ఎకరాలు చేసామండి, తడిసిపోయి నానా బాధలు పడుతున్నాం, వేసుకెళ్తలేదు ఇవ్వండి. అలా ఉంది మా పరిస్థితి. మామూలు పాలు ఇక్కడ పడుకుంటాం. ఇలా రేపు అంటున్నారు, ఆ లారీలు వస్తలే ఏం వస్తలేదండి. వాతావరణం బాగుంటలేదండి, గడి గడి గండం కింద ఉంటుంది, ఏ గాలి దుమ్ము వస్తుంది. మా బాధలు ఇలా ఉన్నాయండి. పడితే చింతలేడు దూరికెత్తిపోయి దూరేస్తుంది దీంట్లో.
కోసిన వారం రోజులకి దాన్ని వెళ్ళిపోవాలండి. మాకు 15 రోజులు 20 రోజులు అయిపోయింది, సంచులు లేవని చెప్పారు. ఇవాళ ఐకేవీ అయిపోయిందని చెప్తున్నారు. రైతులు మటు చాలా ఆందోళన పడి ఇబ్బంది పడుతున్నారండి. పక్కగా లేట్ అవ్వమంటే తడిసిందండి. వాటర్ వచ్చి మూలం, వర్షం వచ్చిన మూలం తడిసిందండి. మరి ఆరమెడతా కానీ సంచులు తిరగేసుకోవాలని, మరి సంచులు తిరగేసుకుంటే కూడా సంచులు ఇత్తాక కూడా సంచులు లేవని చెప్పి అంటున్నారండి. ఇప్పుడు మార్చుకుంటే కూడా సంచులు లేవన్నారండి.
చేరు కోసి 20 రోజులు అవుతుందండి. ముందర సంచులు లేవన్నారండి. సంచులు వచ్చాక మళ్ళీ లారీలు లేవంటున్నారు. ఐకేపీ అయిపోయింది అంటున్నారు. మా లారీ అలా దాని అలాగే ఉందండి. ఇప్పుడు మళ్ళీ వాన వస్తే మళ్ళీ తడిచిపోతాయని మాకు భయం అండి. ఇప్పుడు మళ్ళీ సరుకు వెళ్ళిపోవాలని మా అదండి. ఇప్పుడు మళ్ళీ వాన వస్తే ఏమైపోతాయని మా భయం అండి.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా 18 మండలాల్లో ధాన్యం సేకరణ లక్ష్యం పూర్తయిందంటూ కొనుగోళ్లు నిలిచిపోగా వేలాది టన్నుల ధాన్యం ఇప్పటికీ కల్లాలు, రోడ్ల వెంబడి ఉండిపోయిందని అన్నదాతలు వివరిస్తున్నారు.